Hi friends, welcome to my channel Aruna's Kitchen. మీరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా అలాగే ఉండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మన కిచెన్లో వచ్చేసి పది పదిహేను రోజులు నిలువ ఉండే ముల్లంగి పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. ఈ పచ్చడి వేడి వేడి అన్నంలో కలుపుకొని తింటూ ఉంటే ఇంకా తినాలనిపిస్తుంది, అంత కమ్మగా ఉంటుంది. ముల్లంగి అంటే ఇష్టపడిన వాళ్ళు కూడా ఇష్టంగా తింటారండి. ఇది చేసుకోవడం కూడా పెద్ద టైం పట్టదండి, ఈజీగా చేసేసుకోవచ్చు. దీన్ని ఒక్కసారి తయారు చేసి ఫ్రిడ్జ్లో కానీ పెట్టామంటే నెల రెండు నెలలైనా నిలువ ఉంటుంది. అదే బయట కానీ పెడితే పది పదిహేను రోజులు నిలువ ఉంటుందండి. ఇప్పుడు ఈ పచ్చడిని ఎలా తయారు చేసుకోవాలో క్లియర్గా మీకు అర్థమయ్యేలాగా చూపిస్తాను. ముందుగా ముల్లంగి తీసుకొని రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. నేనైతే ముందే కడిగి పెట్టుకున్నాను. ఇలా కడిగి పెట్టుకున్న ఈ ముల్లంగి పైనుండి తొక్కంతా పీల్ చేసేసుకోవాలి. ఈ పచ్చడికి ముల్లంగి ముదురుగా ఉండేది తీసుకోకండి, అలానే లేతగా ఉండేది తీసుకోకండి, మీడియంగా ఉండేది తీసుకోండి. అప్పుడే పచ్చడి చాలా బాగుంటుంది. ఇలా తొక్కంతా పీల్ చేసిన తర్వాత ఈ ముల్లంగిని సన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. మరి లావుగా కట్ చేయకండి, సన్నగానే ఉండాలి. ఎందుకంటే మనం ఆయిల్ వేయించినప్పుడు త్వరగా వేగుతాయి కాబట్టి ముల్లంగిని వీలైనంత వరకు సన్నగా కట్ చేసుకోండి. చూసారు కదా, ఇలా సన్నగానే కట్ చేసుకోవాలి. నేనైతే అన్నిటినీ కట్ చేసేసాను. ఇలా కట్ చేసిన ఈ ముక్కలన్నిటినీ ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ మీద ఒక బాండిల్ పెట్టుకొని అందులో ఒకటిన్నర స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్ కాస్త వేడెక్కిన తర్వాత ఇందులో ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న ఈ ముల్లంగి ముక్కలన్నీ వేసి సన్న మంట మీద ఈ ముల్లంగి ముక్కలు బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. బ్రౌన్ కలర్ అంటే మరీ ఎక్కువ కూడా కాదు, లైట్గా వేగితే చాలు. చూసారు కదా, ఇలా వేగితే చాలు అనమాట. ఇప్పుడు ఇందులో ఒక కప్పు ఉల్లిపాయ ముక్కలు వేసుకోండి. ఈ ఉల్లిపాయ ముక్కలు కూడా కొంచెం పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. తర్వాత నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు వేసుకోండి. మనం ఎంత ముల్లంగి తీసుకున్నామో దాన్ని బట్టి చింతపండు వేసుకోవాలి. నేనైతే అరకిలో ముల్లంగి తీసుకున్నాను కాబట్టి పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు వేసుకున్నాను. మీరు ఎంత ముల్లంగి తీసుకుంటారో దాన్ని బట్టి చింతపండు వేసుకోండి. అంటే అరకిలోకి వచ్చేసి పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు వేసుకోవాలి, దాన్ని బట్టి వేసుకోండి. తర్వాత ఒక అర స్పూన్ పసుపు వేసి ఈ పసుపు కాస్త పచ్చిదనం పోయి ఉల్లిపాయ ముక్కలు కాస్త మెత్తబడేంతవరకు వేయించుకోవాలి. మరి ఎక్కువసేపు కూడా వేయించిన అవసరం లేదండి. ఈ ఉల్లిపాయ ముక్కలు లైట్ పింక్ కలర్ వస్తే చాలు. చూశారు కదా, ఇలా వేగాలి. ఇప్పుడు వీటిని పక్కన పెట్టేసి చల్లారనివ్వాలి. తర్వాత ఇదే స్టవ్ మీద వేరొక బాండిల్ పెట్టుకొని అందులో ఒక స్పూన్ ఆయిల్ వేసి ఆయిల్ కాస్త వేడెక్కిన తర్వాత ఇందులో ఒక ఇరవై ఎండుమిరపకాయలు వేసి వీటిని ఒక అర నిమిషం వేయించుకోవాలి. పచ్చడి అంటే కొంచెం కారంగా ఉంటేనే బాగుంటుందండి, కాబట్టి నేను ఇరవై మిరపకాయలు వేసాను. మీకు అంత కారం వద్దు అనుకుంటే ఒక నాలుగైదు మిరపకాయలు తగ్గించుకోండి. ఇలా వేగిన తర్వాత ఇందులో ఒకటిన్నర స్పూను ధనియాలు, ఒక స్పూను జీలకర్ర, ఒక పావు స్పూను మెంతులు వేసి వీటన్నిటిని సన్న మంట మీద దోరగా వేయించుకోవాలి. మాడిపోకూడదండి, మాడితే టేస్ట్ మారిపోతుంది. కాబట్టి సన్న మంట మీదే వేయించుకోండి. ఇలా అన్నీ ఒకేసారి వేసి వేయించుకోవడం మీకు వీలు కాకపోతే మిరపకాయలు ఒకసారి, ధనియాలు, జీలకర్ర, మెంతులు ఒకసారి వేసైనా వేయించుకోండి. చూసారు కదా, ఇలా వేగాలి. ఇలా వేగిన వీటిని ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకొని బాగా చల్లారనివ్వాలి. తర్వాత ఇదే ఆయిల్లో ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఇది పది పదిహేను రోజులు నిలువ ఉండే పచ్చడి కదండి, కాబట్టి కొంచెం ఆయిల్ అనేది ఎక్కువగానే వేసుకోవాలి. ఆయిల్ కాస్త వేడెక్కిన తర్వాత ఒక మూడు ఎండుమిరపకాయ ముక్కలు, ఒక స్పూను ఆవాలు, ఒక అర స్పూన్ జీలకర్ర వేసి ఈ ఎండుమిరపకాయలు లైట్ బ్రౌన్ కలర్ వచ్చి ఈ ఆవాలు జీలకర్ర చిటపట్లాడేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఒక గుప్పిడంతా కరివేపాకు వేసుకోండి. ఈ కరివేపాకు వేయడం వల్లే పచ్చడి చాలా బాగుంటుంది. ఈ కరివేపాకు కాస్త చిటపట్లాడాక స్టవ్ ఆపి ఈ పోపుని బాగా చల్లారనివ్వాలి. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో మనం ముందుగా వేయించి పెట్టుకున్న ఎండుమిరపకాయలు, ధనియాలు, జీలకర్ర, మెంతులు ఇవన్నీ వేసుకోవాలి. ఒకవేళ మీరు రోట్లో దంచుకోవాలంటే ముందు ఇవేసే దంచుకోండి. ఇవన్నీ జార్లోకి తీసుకున్న తర్వాత ఇందులో ఒక ఏడు ఎనిమిది పూర్తిగా పొట్టు తిని ఎల్లుల్లిపాయలు వేసుకోండి. పచ్చడి చాలా బాగుంటుంది. తర్వాత టేస్ట్కి తగ్గట్టు ఉప్పు వేసి వీటన్నిటిని కచ్చాబచ్చగా మిక్సీ పట్టుకోవాలి. చూసారు కదా, ఇలా కచ్చాబచ్చగానే మిక్సీ పట్టుకోవాలండి. మెత్తగా మిక్సీ పట్టకూడదు, ముందు కచ్చాబచ్చగానే మిక్సీ పట్టుకోవాలి. తర్వాత వచ్చేసి మనం ముందుగా వేయించి పెట్టుకున్న ఈ ముల్లంగి, ఉల్లిపాయ, చింతపండు ఉంది కదా, ఇవన్నీ ఇందులో వేసుకొని మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. మరి మెత్తగా కాదండి, కొంచెం బరగ్గా మిక్సీ పట్టుకోండి, పచ్చడి బాగుంటుంది. ఇందులో నీళ్ళు అనేది పోయకూడదు. మనం వేసిన ముల్లంగి, ఉల్లిపాయ ముక్కలతోనే ఈ పచ్చడి మిక్సీ పట్టుకోవాలి. చూసారు కదా, ఇలా మిక్సీ పట్టుకోవాలండి. ఇందులో నీళ్లు పోసి మిక్సీ పడితే పచ్చడి నీళ్ళు ఉండదు, కాబట్టి నీళ్ళు అనేది పోయకండి. ఒకవేళ ఇవన్నీ మిక్సీలో వేయడం వీలు కాలేదనుకోండి, అలాంటప్పుడు కొంచెం వేడి నీళ్ళు పోసి మిక్సీ పట్టుకోండి. ఇప్పుడు ఈ పచ్చడిని బౌల్కి తీసుకుందాము. ఇలా నిలువ ఉండే పచ్చళ్ళు మిక్సీలోకి వేసే కంటే రోట్లో దంచుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది, ఎక్కువ రోజులు నిలువ ఉంటుందండి. మీరు రోట్లో వేసి దంచుకోవాలనుకున్న ఇదే పద్ధతిలో దంచుకోండి, చాలా బాగుంటుంది. ఇలా తీసుకున్న ఈ పచ్చళ్ళలో ముందుగా మనం పోపు వేసి పెట్టుకునేలా ఈ పోపు అంతా వేసుకోవాలి. పోపు ఎప్పుడైనా బాగా చల్లారిన తర్వాతే పచ్చళ్ళలో కలుపుకోండి, అప్పుడే పచ్చడి ఎక్కువ రోజులు నిలువ ఉంటుంది. ఈ పోపు అంతా ఇందులో కలిసేలాగా బాగా కలుపుకొని గాజు సీసాలో కానీ లేదా చిన్న జాడీలో కానీ స్టోర్ చేసి కానీ పెట్టుకుంటే పది పదిహేను రోజులు నిలువ ఉంటుంది. అదే ఫ్రిడ్జ్లో కానీ పెట్టామంటే నెల రోజుల పైనే ఉంటుందండి. వేడి వేడి అన్నంలో ఈ పచ్చడి కలుపుకొని తింటూ ఉంటే ఇంకా తినాలనిపిస్తుంది, అంత కమ్మగా ఉంటుంది. అన్నంలోకే కాదండి, దోశ, ఇడ్లీలోకి కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఇంతే ఫ్రెండ్స్, మీకు గన ఈ ముల్లంగి పచ్చడి నచ్చిందా? అలాగైతే మీరు కూడా తయారు చేసి మీ ఇంట్లో వాళ్ళకి పెట్టి మీకు ఎలా కుదిరిందో కామెంట్ రూపంలో నాకు తెలపండి. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం నా ఛానల్ని like, share and subscribe. Thank you for watching.